అయిన వారికి భూములు పం పందేరం. ఏకపక్షంగా భూ రికార్డులో వివరాలు తారుమారు. రెవెన్యూ వ్యవహారాల్లో వైకాపా నేతల జోక్యం. అక్రమంగా భూముల ప్రభుత్వ భూముల కైంకర్యం. వైకాపా నేతల జోక్యంతో భూముల రికార్డులు తారుమారయ్యాయి. రెవెన్యూ సిబ్బందిని బెదిరిస్తూ, ప్రలోభాలకు గురిచేస్తూ తమకు అనుకూలంగా రికార్డులను మార్చేసుకుంటున్నారు. ఇదే అదనుగా పలువురు రెవెన్యూ అధికారులు ఏకపక్షంగా ప్రభుత్వ భూమిని ప్రైవేటు వ్యక్తులకు డీకే పట్టాల రూపంలో కూడా దారాదత్తం చేస్తున్నారు. కుటుంబ సభ్యులలోనూ సభ్యుల పేర్లతోనూ రాసేసుకుంటున్నారు. భూ యజమానుల నిర్ధారణ, విస్తీర్ణం, సర్వే నెంబర్లకు ప్రామాణికంగా తీసుకునే వెబ్ల్యాండ్లో ఉండే వివరాలను బ్యాంకు రుణాలు ఎక్కువ మొత్తంలో పొందేందుకు వీలుగా కూడా మార్చేస్తూ ఉండటం గమనార్హం. మ్యూటేషన్ విషయంలో కూడా అక్రమాలకు పాల్పడుతూ ఉన్నారు. వెబ్ల్యాండ్కు సంబంధించిన డిజిటల్ కీని తహసీల్దార్లకు తెలియకుండా కింది స్థాయి సిబ్బంది దుర్వినియోగం చేస్తూ ఇక్కడ ఉదంతాలు కూడా బయటకైతే వస్తున్నాయి. ఇలాంటి ఘటనలు వైకాపా ఐదేళ్ల పాలనలో భారీగా భారీగా వెలుగులోకి అయితే వచ్చాయన్నమాట. వీటిలో విచారణ వరకు వచ్చిన కేసులు కొన్ని మాత్రమే ఉన్నాయి. ఏకపక్షంగా భూ రికార్డులో పేర్లు మార్చడంపై ఇటీవల హైకోర్టు సైతం మండిపడింది. నెల్లూరు జిల్లా కనిగిరి మండలం వాసి తమ సొంత భూములను ప్రభుత్వానికి చెందినవిగా మార్చారని ఆరోపిస్తూ హైకోర్టును ఆశ్రయించారు. పశ్చిమ గోదావరి జిల్లా వాసి ఒకరు తమ పేరు మీద ఉన్న భూమిని ఇతరుల పేరుతో మార్చారని హైకోర్టులో పిటిషన్ వేశారు. ఈ రెండు కేసుల్లో సంబంధితులకు నోటీసులు కూడా ఇచ్చి వారి వాదనలు వినకుండా ఎలా నిర్ణయాలు తీసుకుంటారని చెప్పేసి ప్రభుత్వానికి అయితే వార్నింగ్ ఇవ్వడం అయితే జరిగింది. సో ఈ విధంగా ఏపీలో భూములు అయితే భూముల రికార్డులు మార్పులు అయితే భారీగా జరిగిపోతున్నాయని చెప్పేసి చెప్తున్నారు. కొత్త భూ సర్వేకి సంబంధించి ఏదైతే చేశారో భూ సర్వేలు ఇందులోనే ఇటువంటివి అయితే జరిగినాయి అని ప్రజలందరూ అప్రమత్తంగా అయితే ఉండాలని చెప్పేసి తెలియజేశారన్నమాట భూములు ఉన్న ప్రతి ఒక్కరు కూడా. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.